మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. గతించినటువంటి దినము ప్రభుని ఆరాధించుటకు దేవుని సన్నిధిలోనికి మనం వెళ్ళి ప్రభుని ఆరాధించాం. నేనంటాను, ఆయన ఆరాధించటానికి వెళ్ళిన ఏ ఒక్క వ్యక్తి ప్రియులారా తన ఆశీర్వాదాన్ని పోగొట్టుకోలేడు. ఎందుకంటే దేవుని మందిరంలో సమృద్ధి ఉంది, దేవుని మందిరంలో మేలులు ఉన్నాయి. ఆ మేలులతో మనం నింపబడాలంటే మనం దేవుని మందిరంలో నాటబడినటువంటి వారిమై ఉండాలని వాక్యం సెలవిస్తుంది. సరే, ఏది ఏమైనా మన దేవుని మందిరంలో నాటబడినటువంటి అనుభవాల్లో దినదినము మనము ఆత్మ సంబంధముగా ఎదుగుదముగాక, ఉపదేశంతో నింపబడదుముగాక. సరే, ఈ దినము వాక్య ధ్యానము నిమిత్తము దైవ గ్రంథములో నుండి ప్రియులారా అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము. దయచేసి 21వ వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. The book of Acts 17th chapter and 21st word. Athens వారందరూ అక్కడ నివసించు పరదేశులను ఏదో ఒక క్రొత్త సంగతి చెప్పుట ఎందును వినుట ఎందును మాత్రమే తమ కాలమును గడుపుచుండువారు అని రాస్తున్నాడు. ప్రియులారా, ఎథెన్స్ పట్టణములో ఉన్నటువంటి పరదేశులు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ వాళ్ళు ఎప్పుడు వాళ్ళకి ఏ సంగతులు కావాలా, క్రొత్త సంగతులు కావాలా, క్రొత్త సంగతులు చెప్పుకోవాలా, క్రొత్త సంగతులు వినాలా. వాళ్ళ కాలాన్ని అందుకోసమే గడుపుతున్నారు అని రాస్తున్నాడు. ఎందుకు భక్తి లేని వాళ్ళు అంటారా అంటే భక్తి కలిగిన వాళ్ళే. ఆ కింద మనం చూస్తూ ఉంటే 22వ వాక్యాన్ని పౌలు అరేయొపగు మధ్య నిలిచి చెప్పినదేమనగా, ఎథెన్స్ వారులరా, మీరు సమస్త విషయములలో అతి దేవతా భక్తి గలవారైనట్లు నాకు కనబడుచున్నది అంటున్నాడు. ఎట్లాంటి భక్తి? అతి దేవతా భక్తి. ప్రియులారా, అతి దేవతా భక్తి చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. భక్తి లేని వాళ్ళు ఉన్నారా అంటే భక్తి కలిగిన వాళ్ళే, కానీ జ్ఞానానుసారమైనటువంటి భక్తి కాదు, అది యోగ్యమైన భక్తి కాదు, వ్యర్థమైన భక్తి. అది కూడా వీళ్ళ స్వభావం ఏమిటంటే ఎప్పుడు కొత్త సంగతులు, క్రొత్త సంగతులు వినాలా, క్రొత్త సంగతులు చెప్పుకోవాలా. కాలాన్ని అందుకోసం వెళ్ళదీస్తూ ఉన్నారని వాక్యం సెలవిస్తుంది. నేనంటాను, మన కాలాన్ని మనం ఎందుకు వెళ్ళదీస్తున్నాం? దేవుని మందిరంలో ఉపదేశ సంబంధమైనటువంటి సంగతులతో కట్టబడటానికి ఇష్టపడుతున్నామా, లేకుంటే ఆ వ్యర్థమైన సంగతులను తర్కించుకోవటానికి, నూతనమైన సంగతులు, క్రొత్త సంగతులు వినటానికి, క్రొత్త సంగతులు చెప్పుకోవటానికి ఇష్టపడుతున్నాం? కొంతమందికి ఎప్పుడు చూసినా కానీ కొంతమంది జీవితాల్లో నేను నా సేవా పరిచర్యలో గమనించిన సంగతులు ఏమిటంటే, క్రొత్త సంగతి వినాల, క్రొత్త సంగతులు వినాల. ఏ మనసు ఇది? ఎథెన్స్ వారి మనసు. దేవుని వాక్యాన్ని విని క్రమపరుచుకునేటటువంటి మనసు లేదు వీళ్ళకి. ఏదో క్రొత్త సంగతి వినాలా, ఏదో క్రొత్త సంగతి చెప్పుకోవాలా. ఎథెన్స్ వారు ఆ పట్టణంలో ఉన్నటువంటి పరదేశులను, అక్కడ ఉన్న ప్రజలను ఏదో ఒక క్రొత్త సంగతి ప్రతిరోజు దాని మీద, ఆ టాపిక్ మీద వినాలా, చెప్పుకోవాలా. నేను అంటాను, ఇది ఎక్కడికి వచ్చిందంటే క్రైస్తవ్యంలోకి కూడా వచ్చేసింది. ఎథెన్సు వారి మనసు క్రైస్తవ్యంలోనికి వచ్చింది. దేవుని వాక్యంలో నుండి కొత్త సంగతి వినాల, ఇది మనం విన్నదేగా, ఇది మనకు తెలిసిందేగా అని చాలామంది పెదవులు విరుస్తారు, నొసళ్ళు విరుస్తారు, నొసళ్ళు ఎగరేస్తారు అని. అంటే ఎప్పుడు కొంతమందికి క్రొత్త సంగతులు వినాలి, క్రొత్త సంగతులు చెప్పుకోవాలి అని మనస్సు కలిగినటువంటి వారు. నేనంటాను ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, క్రొత్త సంగతులు వినటం మంచిదే, చెప్పుకోవటం మంచిదే. మనం వినిన వాక్యానికి లోబడి మన జీవితాలని కట్టుకుంటున్నామా? వినిన వాక్యానికి మనం లోబడుతున్నామా? లేకుంటే లోబడకుండా ఊరికి కొత్త సంగతులు వినాలా, నూతన ప్రకటనలు ఇయ్యయ్యా, నూతన వాక్యం ఇయ్యయ్యా అని ప్రార్థన చేసుకుంటున్నావు. చెప్పబడిన వాక్యం ప్రభు మాట్లాడతాడు ఖచ్చితంగా. నీ ఆత్మకి ఏది అవసరమో పరిశుద్ధాత్ముడు ఆ సంగతులను నీకు బోధిస్తాడు.
నీ ఆత్మకి ఏది క్షేమమో ఆ సంగతులను బోధిస్తాడు. కానీ క్రొత్త సంగతులు ఏం చెప్పలేదే. ఎందుకు క్రొత్త సంగతులు? నీవు కొత్త సంగతులు, నీవు నూతనముగా మార్చబడాలని కదా దేవుని ఉద్దేశము. నీవు నూతన పరచబడకుండా ఎప్పుడు చూసినా కానీ కొత్త సంగతులు, కొత్త మాటలు కదా బైబిల్ చెబుతుంది. దైవవాక్యములో నుండి కొరింథీయులకు రాసిన 2వ పత్రిక, దయచేసి 5వ అధ్యాయము, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 17వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయన సమస్తమును దేవుని వలననైనవి. ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధాన పరుచు పరిచర్యను మాకు అనుగ్రహించెను. నిజమే ప్రియులారా, పాత సంగతులు మనలో గతించాలా? నీ జీవితంలో ఎన్ని పాత సంగతులు ఉన్నాయి? నీ హృదయంలో ఎన్ని పాత సంగతులు ఉన్నాయి? అందుకే ప్రభు అంటున్నాడు, పాతదైన పులిపిండిని తీసేసి నువ్వు క్రొత్త ముద్ద అవ్వాలి అని ప్రభు చెబుతున్నాడు. నీ జీవితంలో పాతవి పెట్టుకుంటున్నావు కానీ నీ వినేయి, నీ మాట్లాడే మాత్రం కొత్త సంగతులు కావాలా? నీవు నూతన పరచబడాలా? కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. నీవు నూతన పరచబడాలని దేవుని ఉద్దేశం. మన జీవితాలు మార్చుకోవాలి, మన బ్రతుకులు నూతన పరచబడాలి. కాగా ప్రేమైనటువంటి వారు, అక్కడ రాయబడిన మంచి మాట, క్రీస్తునందున ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించను, క్రొత్త సమస్తమును ఇదిగో క్రొత్తవాయను, సమస్తమును క్రొత్తవాయను. సమస్తమును మన జీవితంలో క్రొత్తగా మార్చబడితే, నీ హృదయము క్రొత్తగా ఉంటే, నీ నడవడిక క్రొత్తగా ఉంటే, నీ ఆలోచనలు నూతనమైనవిగా ఉంటే, నీ జీవితం క్రొత్తదైతే దేవుని వాక్యం కూడా నీకు శ్రేష్టమైనదిగా ఉంటుంది. ఎథెన్సు పట్టణస్థుల స్వభావం ఏమిటంటే, వాళ్ళు ఎప్పుడూ కొత్త సంగతులు వినాలా, కొత్త సంగతులు మాట్లాడుకోవాలా. వాళ్ళు నూతన పరచబడాలనే స్వభావం వాళ్ళకి లేకుండా పోతుంది. ఈరోజు చాలామంది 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 ఆ చెప్పుకునే మాట ఏమిటంటే, మనం విన్న సంగతులేగా చెప్పింది, నీలో ఏది కొత్త సంగతి? నీవు క్రొత్తవైతే, నీవు నూతన పరచబడితే నా దేవుడు నూతనమైన ప్రకటనలతో నీతో మాట్లాడతాడు. నీవే నూతన పరచబడట్లా, నీలోనే పులిపిండి, పాతదైన పులిపిండి, నీలోనే వ్యర్థమైన సంగతులు ఉన్నాయే. ఆ సంగతులను నూతన పరుచుకోవాలని నువ్వెంత మాత్రం అనుకోవట్లేదు. కానీ నీకు కొత్త సంగతులు చెప్పుకోవాలా, కొత్త సంగతులు వినాలా. ఎంత అజ్ఞానంలో ఉన్నావో తెలుసా? ఎథెన్సు పట్టణపు వారు అతిదేవతా భక్తి కలిగినటువంటి వారు, కానీ అది జ్ఞానానుసారమైనటువంటి భక్తి కాదు, అది సత్యానుసారమైన భక్తి కాదు, అది దైవచిత్తానుసారమైనటువంటి భక్తి కాదు. కానీ వ్యర్థమైనటువంటి మార్గంలో ఉండి కొత్త కొత్త సంగతులు కొత్త కొత్త సంగతులు వినాలా. నీవు నూతన పరచబడు. అందుకే రోమీయులకు రాసిన పత్రిక దయచేసి 12వ అధ్యాయం, ప్రియమైనటువంటి వారలారా, రోమీయులకు రాసిన పత్రిక దయచేసి 12వ అధ్యాయము 2వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మొగుట వలన రూపాంతరము పొందుడి. ఏ మంచి మాటలు. ఈ లోక మర్యాదను మనం అనుసరించక ఉత్తమమును అనుకూలమును అంత మాత్రమే కాదు సంపూర్ణమునైన దేవుని చిత్తం ఏదో మనం తెలుసుకొని మన మనస్సు మారి నూతన పరచబడాల. మనమేం కొత్త సంగతులు వినాలా, కొత్త సంగతులు చర్చ చేయాలా, కానీ నీ మనసు మాత్రం మార్చుకోవట్లేదు, పాత మనసే ఉంది. నేను చదువుకునేటప్పుడు ఖచ్చితంగా ఆ ప్రశ్న ఎకనామిక్స్లో వస్తుంది. ఏమిటంటే డిగ్రీ కానీ లేకుంటే ఇంటర్మీడియట్ కానీ ఎకనామిక్స్లో వచ్చే ఖచ్చితంగా 10 మార్కుల క్వశ్చన్ వస్తుంది. ఏమిటి ఆ ప్రశ్న అంటే, కొత్త సీసాలో పాత సారాయి అనగా ఏమిటి అంటాడు. నిజమే, మనం నూతనమైన ప్రకటనలు కావాలి, కానీ మన హృదయం మాత్రం ఇంకా పాతదే. యేసు ప్రభు వారు అందుకే అంటున్నాడు, మీ పాత తిత్తులలో క్రొత్త ద్రాక్షారసం పోస్తే ఏమవుతుందంట? పగిలిపోతుంది. ద్రాక్షారసం అంతా ఒలికిపోయి కింద పడిపోతుంది. అందుకే మీరు క్రొత్త ద్రాక్షారసం పోసేటప్పుడు మీ హృదయాలు, మీ తిత్తులు కూడా, మీ హృదయాలు కూడా నూతనపరచబడాలి అని ప్రభు చాలా స్పష్టంగా చెబుతున్నాడు.
ప్రియులారా, మన హృదయాలు నూతన పరుచుకోవాలా, మన నడవడిక నూతన పరుచుకోవాలా, మన క్రియలు నూతన పరుచుకోవాలా, మన ఉద్దేశములు నూతన పరుచుకోవాలా. ఎప్పుడైతే మన హృదయమును మనం నూతన పరుచుకుంటామో మహిమ కలిగిన దేవుడు నీతో సూటిగా తేటగా నూతనమైనటువంటి ప్రత్యక్షతను నీకు అనుగ్రహిస్తాడు. కావాల్సిందేమిటి? నూతన ప్రత్యక్షత కావాల. సియోనులో నుండి నూతన ప్రత్యక్షతనివ్వయ్యా అని అంటున్నావు, కానీ మంచిదే, నూతన ప్రత్యక్షతని కావాలా, క్రొత్త సంగతి వినాలా, మునుపెన్నడు వినని సంగతులు వినాలి. కానీ నేనన్నాను, నీ హృదయాన్ని నూతన పరుచుకుంటున్నావా? నీ తలంపులు నూతన పరుచుకుంటున్నావా? నీ ఆలోచనలు నూతన పరుచుకుంటున్నావా? నీవు ఆటిని నూతన పరుచుకుంటేనే నీవు యోగ్యకరంగా ఉంటావు. అందుకే అంటున్నాడు, మీ మనస్సు మారి నూతన మగుట వలన నీవు రూపాంతరము చెందుతావు. You will be transfiguration. నీవు నూతన పరచబడాలి అంటే నీ హృదయం మారాలా. నీ హృదయం మార్చబడకుండా ఇంకా ఏవేవో కొత్త సంగతులు వినాలనుకుంటే అవి నీ జీవితానికి ఏ మేలు కలగజేయవో, ఏ దీవెన నీ జీవితంలోనికి రావు. నీ హృదయం మార్చబడాలా. ఎందుకు ఒలికిపోతుంది కొత్త ద్రాక్షారసం? విన్నంతసేపు బాగానే ఉంటుంది, ఆ మాటలు నీ హృదయంలో క్రియ చేయకపోతే వ్యర్థం కదా. అందుకే ప్రభు అంటున్నాడు, పందుల ముందు మీ ముత్యాలు వేయొద్దు అంటున్నాడు. పందులంటే అపవిత్రమైనవి. అపవిత్రమైనటువంటి వాటికి విలువైన సంగతులు చెప్పొద్దు అంటున్నాడు. మనకేం కొత్త కొత్త సంగతులు కావాలా, నూతన ప్రత్యక్షతలు కావాలా? కానీ ఆ వాక్యానికి తగిన రీతిలో మనం నడుచుకోకపోతే ఆ విషయంలో ప్రభు ఎంత మాత్రము ప్రియమైనటువంటి వారలారా ఒప్పుకోవట్లే. అందుకే అంటున్నాడు, పందుల ముందు మీ ముత్యాలని వెయ్యొద్దు. పందులంటే అపవిత్రమైనవి. ఆ అపవిత్రమైన వాటి ఎదుట ముత్యాలు విలువ కలిగినవి, కొత్త సంగతులు, నూతన ప్రత్యక్షతలు, జ్ఞానవాక్యమును, ఉన్నతమైన ఉపదేశం వేయకు. వారి మనస్సు మారి నూతన పరచబడితే అప్పుడు ఆ ముత్యాలు వాళ్ళు విలువ తెలుస్తుంది.
ఎథెన్సు వారి యొక్క స్వభావం ఏంటంటే, వాళ్ళు ఎప్పుడు చూసినా కానీ కొత్త సంగతులు మాట్లాడుకోవాలా, కొత్త సంగతులు వినాలా. విని ఏమైనా మారు మనసు పొందుతున్నారా? విని ఏమైనా ప్రభు కొరకు జీవిస్తున్నారా? విని బాప్తిస్మపు అనుభవంలోనికి వస్తున్నారా? లేదే, దేవతారాధన చేస్తున్నారంట. దైవజనుడైనటువంటి పౌలు గారు ఆ ఎథెన్స్ పట్టణములో అడుగుపెట్టినప్పుడు వాళ్ళల్లో ఉన్నటువంటి ఈ సంగతులను చూచి వ్రాస్తున్న మాటలు ఇవి. నిజమే, మన జీవితాల్లో ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, క్రొత్త సంగతులు కాదు, మన జీవితాన్ని మనం నూతన పరుచుకుందాము గాక, ప్రభు కొరకు జీవించుదాము గాక, ప్రభు రాజ్యం కొరకు సిద్ధపడదుము గాక. మనం ధ్యానం చేస్తూ ఉంటాం, ఏమని? నూతన ఆకాశం, నూతన భూమి, నూతన యెరూషలేము. దీనిలో ఏదో ఒకదానికి మనం వెళ్ళాలి అంటే మనం నూతనమైతే కదా. మనం నూతనమైతే ఆ నూతనమైన వాటిలో ఏదో ఒకదానికి మనం వెళ్ళగలం. నూతన పరచబడకుండానే, క్రమపడకుండానే, దైవ చిత్తానికి లోబడకుండానే, వాక్యపు వెలుగులో జీవితాలను కట్టుకోకుండానే, మనం నూతన పరచబడకుండానే మనం నూతన ఆకాశానికి వెళ్ళాలా, నేను నూతన భూమికి వెళ్ళాలా, నూతన యెరూషలేముకి వెళ్ళాలి అని దీర్ఘాలు తీస్తే వెళతామా? లేదే. నేనంటాను, నీవు నూతన పరచబడాలా. అందుకే ప్రభు అంటున్నాడు, నేను రాతి గుండెను తొలగించి నూతన హృదయాన్ని ఇస్తానంటున్నాడు. రాతి గుండెను తొలగించి నూతన హృదయాన్ని నీకు ఇస్తానని ప్రభు అంటున్నాడు. ప్రభు నాకు ఇవ్వయ్యా, నీ పాత స్వభావాన్ని, పాత క్రియలను, వ్యర్థత అంతా విడిచిపెడతానని ప్రభు సన్నిధిలో మంచి తీర్మానం చేయగలవా నీవు? ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, వ్యర్థత ఎంత మాత్రము పాతదైన పులిపిండి. దైవజనుడైనటువంటి పౌలు గారు చక్కటి మాట చెబుతున్నాడు కొరింథీలో ఉన్న సంఘానికి, పాతదైన పులిపిండిని తీసి పారవేయండి. పాతదైన పులిపిండి కొంచెం ఉండగానంట మరలా ముద్దంతటిని పులియజూస్తుంది. పాత స్వభావం, పాత మాటలు, పాత ఆలోచనలు, పాత నడిపింపు అన్నిటిని తొలగించి నేనంటాను, నీవు మొట్టమొదటిగా నూతన పరచబడు.
నూతన పరచబడు. ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తమును క్రొత్తవాయను. క్రొత్త వ్యక్తిగా మార్చబడాల. ఆ నూతన రాజ్యములోనికి వెళ్ళాలంటే నేను నూతన పరచబడాలి. ఇంకొక మాట నేను చూపించి ప్రేమైనటువంటి వారలారా ఈ నా మాటలను ముగిస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక దయచేసి 4వ అధ్యాయము, ఎఫెసీ 4వ అధ్యాయము 23వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. ఎస్, ఆ 22వ వాక్యాన్ని మనం చూస్తుంటే, కావున మునపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకోవాలి. ప్రాచీన స్వభావం అంటే పాతదైన స్వభావాన్ని వదిలిపెట్టి మనం ఎట్లాగా నవీనపరచబడాలి. నవీన స్వభావమును మనం ధరించుకోవాలి. మనము నూతనమైన వారిగా మార్చబడాలి. మన జీవితంలో పాతవన్నీ ఇదిగో సమస్తమును క్రొత్తవాయను, పాతవి గతించను. ఎప్పుడైతే మన జీవితాలలో ఆత్మ సంబంధముగా మనము నూతన పరచబడతామో, కనికర సంపన్నుడైన దేవుడు నిశ్చయముగా మనలను తన నిత్యమైనటువంటి నూతన రాజ్యములు, అనగా నూతన భూమి, నూతన ఆకాశం, నూతన యెరూషలేము, ఈ మూడిట్లో ఏదో ఒక దాంట్లో మనం ప్రతి మనుషుడు ప్రవేశించాలి. అన్నిట్లో కాదు, ఏదో ఒక దాంట్లో ప్రవేశించాలి. ప్రవేశించాలి అంటే నేనంటాను, మనము నూతన స్వభావం కలిగి ఉండాలా. ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టుకొని ప్రభువు ధరించుకొని, క్రీస్తును ధరించుకొని, క్రీస్తునందుండి నీ జీవితంలో క్రీస్తును కలిగి ఉండి పాత స్వభావం, ప్రాచీన స్వభావమును, మునుపటి స్వభావమును, మునుపటి ఆలోచనలు విడిచిపెట్టి మనము నూతన స్వభావమును ధరించుకొని ప్రభువు కొరకు నవీన స్వభావమును ధరించుకొని, నవీన స్వభావమును ధరించుకొని ప్రభు సన్నిధిలో మనం ఉండాలని దేవుని ఉద్దేశమై ఉండగా, మనం వినువారి మాత్రమై ఉండి ఏదో కొత్త సంగతులు విని, కొత్త సంగతులు చర్చించుకొని మాట్లాడుకొని ఇంటికి వెళ్ళి మనం ఇంకా పాత స్వభావం, ప్రాచీన స్వభావంలోని, ప్రాచీన సంబంధమైనటువంటి కార్యాల్లోని, అలవాట్లోని, పద్ధతుల్లోని ఉండటం వలన నీ ఆత్మీయ జీవితానికి ఏమాత్రం మేలు రాదు.
నీ జీవితంలో మేలు కావాలి అంటే నవీన స్వభావమును ధరించుకో, నీ హృదయాన్ని నూతనపరుచుకో, ప్రభు కొరకు బ్రతుకు. నా దేవుడు నీ పరిస్థితులను బహు విలువకరంగా, యోగ్యకరంగా మార్చి నిన్ను ఆశీర్వదించి ఫలప్రదముగా మార్చగలడు. అటు కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందామండి. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహుల్లో స్వామి, ఇంతవరకు మీ లేఖనాల్లో మేము చూడగలిగాం. ఎథెన్సు పట్టణపు వారు తండ్రి, ఇదిగో ప్రభు, ఏదో ఒక క్రొత్త సంగతి, ఏదో క్రొత్త సంగతి చెప్పుకొనుట యందు వినుట యందు ఆసక్తి కలిగిన వారు ఉన్నారు. మారు మనసు పొందుట ఆసక్తి లేదు. కానీ ప్రభువ అయ్యా, ఎథెన్సు యొక్క స్వభావం ఈనాడు సంఘాలలోనికి కూడా ప్రవేశించింది గనక మీ ప్రజలు నాయన నూతన స్వభావము కలిగిన వారే, నవీన స్వభావం కలిగిన వారే మీ పాదాల చెంత నిలిచి పాతవి విడిచిపెట్టి, వ్యర్థమైన సంగతులను విడిచిపెట్టి మీ కొరకు బ్రతుకుటకు అయ్యా మీ సన్నిధులు నూతన పరచబడుటకు సహాయం చేయ నవీన స్వభావం కలిగిన ఆయన మీ పాదాల చెంత నిలిచి మీ నిత్య రాజ్యములో చేరుట కృప దయచేసి ఆశీర్వదించండి అయ్యా. ఈ దినము కూడా ప్రభువా మా బిడ్డలను దీవించండి. వారి రాకపోకట్లో తండ్రి, వారి వ్యాపారాలు, చేతి వృత్తులు, ఉద్యోగాలన్నింటిలో మీరు తోడయండి. విశేషమైన మీ కృప, మీ కృప, మీ కృప, మీ కృప బిడ్డలకి నాయన మీరు కలగచేసి ఆశీర్వదించి అన్ని విషయాలు నూతనపరిచి మీ రాజ్యం కొరకు సిద్ధపరచమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైంది. ఆయన రాజ్యము కొరకు రాకడ కొరకు ప్రభు మనలను సిద్ధపరిచి ఆయత్తపరచునుగాక. ఆమెన్. Praise the Lord.